చాలా అంటే చాలా రుచిగా nineties kids రెసిపీని కొత్తగా ఈ విధంగా పిల్లలకి తయారు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. Hello friends, welcome to Andhra Kitchen. ఈ రెసిపీ తయారు చేసుకోవడానికి ముందుగా మనం ఒక కప్పు వరకు చట్నీ పప్పు, పుట్నాల పప్పు అంటాం కదండి, ఈ పప్పుని ఒక కప్పు వరకు మిక్సీ జార్లో వేసుకోవాలి. అయితే ఇక్కడ మీరు ఏ కప్పుతో అయితే ఈ చట్నీ పప్పు తీసుకున్నారో అదే కప్పుతో అరకప్పు వరకు పంచదారను కూడా మిక్సీ జార్లో వేసుకోండి. ఇందులో రెండు యాలకులు కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టేసుకున్న ఈ పొడిని జల్లించుకోవాలి. జల్లించుకున్న తర్వాత ఇప్పుడు ప్యాన్ తీసుకొని ప్యాన్లోకి అరకప్పు వరకు నెయ్యి వేసుకోండి. ఏ కప్పుతో అయితే మీరు పుట్నాల పప్పు పంచదార తీసుకున్నారో అదే కప్పుతో ఒక అరకప్పు కానీ, లేకపోతే నెయ్యి ఎక్కువైంది అనుకుంటే ఒక పావు కప్పు నెయ్యి అయినా వేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా జల్లించుకున్న పిండిలోకి ఐదు రూపాయల బూస్ట్ ప్యాకెట్ ఉంటుంది కదండి, ఆ ప్యాకెట్ ఒక ప్యాకెట్ వరకు సరిపోతుంది. ఇక్కడ నేను విడిగా తీసుకున్నాను. ఒక ప్యాకెట్ బూస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. పిండిలో బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని మనం ప్యాన్లో వేసుకోవాలి. ఇక్కడ ముందుగానే మనం ప్యాన్లో నెయ్యి వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ నెయ్యిలో పిండి మొత్తం బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు కలుపుతూనే ఉండాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఒక ప్లేట్కి నెయ్యి రాసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. కొంచెం సేపు చల్లారిన తర్వాత చిన్న చిన్న పాలకోవా బిళ్ళలాగా కట్ చేసుకోవాలి. అప్పట్లో అయితే బెల్లం వేసుకొని ఈ విధంగా తయారు చేసుకొని కోవా బిళ్ళలాగా కట్ చేసుకునేవాళ్ళు nineties kids అయితే అలా. ఇప్పుడు తినే పిల్లలకి ఈ విధంగా బూస్ట్ వేసి తయారు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మరి మీ అందరికీ బూస్ట్ కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ nineties kids recipe video నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.